నమస్కారం అండి యూట్యూబ్ ప్రేక్షకులకు. వరుడు కావలెను. ఈ అమ్మాయి పేరు వచ్చేసి స్వరూప, వరంగల్ సిటీ. ఈ అమ్మాయికి వరుడు కావలెను. ఈ అమ్మాయి ప్రస్తుతానికి డిగ్రీ వరకు చదువుకున్నది. ఒక మంచి కుటుంబం ఉంటే సంబంధం చూడమని చెప్పేసి మా మ్యారేజ్ బ్యూరోకి సంప్రదించడం జరిగింది. అలాగే ఈ అమ్మాయి వచ్చేసి ఒక వాళ్ళ యొక్క అమ్మ నాన్నలు ఉన్నారు, అతని అన్నయ్య ఉన్నారు. ఒక మంచి సంబంధం ఉంటే చూడమని మాకు సంబ తెలియజేయడం జరిగింది. అలాగే మీరు ఎవరైనా కానీ ఉంటే మీ బయోడేటా కానీ మీ వాట్సాప్ ద్వారా తెలియజేయండి. అలాగే మీరు కానీ మా యొక్క వీడియోను ముందుగా చూస్తున్నట్లయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఎందుకంటే ముందొచ్చే వీడియోలో మీకు నోటిఫికేషన్గా రావడం జరుగుతుంది. మీరు దయచేసి ఎవరైనా సరే టైం పాస్కి మాత్రం ఫోన్ చేయొద్దండి. మీకు ఏదైనా అవసరం ఉంటేనే ఫోన్ చేయండి. నమస్కారం అండి.